ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కాపాడాలని వైసీపీ నేత మార్గాని భరత్ అన్నారు. పేద విద్యార్థుల డాక్టర్లు అవ్వాలన్న ఆశలను ప్రభుత్వం నాశనం చేస్తుందన్నారు. జగన్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న పదిహేడు మెడికల్ కాలేజీలను కాపాడుకుందామని ఆయన పిలుపునిచ్చారు. ఈ దుర్మార్గపు ఆలోచన chandrababu విరమించేదాకా తమ పార్టీ పోరాటం ఆగదని భరత్ స్పష్టం చేశారు. రాజమండ్రిలో ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చేపట్టిన ర్యాలీలో మార్గాని భరత్ పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, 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 మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi. Y S R Congress party ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. లక్షలాది మంది కార్యకర్తలు, విద్యార్థులు, ప్రజలు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే, chandrababu నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీలో కనీసము ఒక్కటంటే ఒక్కటి కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఎంత ఆశ్చర్యకరమో చూడండి. అంటే పేదవాడనంటే ఈ chandrababu నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి లెక్కలేదు. ఎందుచేతనంటే మరి ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉండి ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాకపోవడం ఎంత సిగ్గండి. మళ్ళీ ఈయనెవడు chandrababu నాయుడు గారు? కరోనాతో పేద ప్రజలు విలవిలలాడిపోయారు, కొన్ని లక్షల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాన్ని చూసి చలించిపోయి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకుని వస్తే అవన్నీ కూడా ఇవాళ డబ్బులు లేవు అనే సాకుతో ఇవి వీళ్ళ బినామీల కంపెనీల చేతుల్లో పెడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణానికి సుమారుగా ఎనిమిది వేల కోట్లు అవుతుంది. అందులో ఆల్రెడీ మూడు వేల కోట్ల రూపాయలు జగనన్న ఖర్చు